ఎవరా నువ్వు? వదలు. హీరో ఉన్నాడుగా, అయితే నో ప్రాబ్లం.
ఎడిసన్, వాళ్ళని వదిలే. నువ్వు నా సొంత జామీనుపై వచ్చావు. ఇల్లు వదిలి బయటికి వెళ్ళకూడదురా. నాకు నా ప్రాణం కట్టే చట్టమేరా ముఖ్యం.
మరోసారి మీకు మేము రుణపడ్డాం.
అక్కడేంటే లొడలొడా మాట్లాడుతున్నావు? వచ్చి తలుపు తీవే. రాత్రి పన్నెండింటికి నిద్రపోకుండా ఏం చేస్తున్నావు?
బాగా నిద్రపోతున్నా నాన్న. సడన్ గా ఒక రౌడీ వెధవ తలుపు నెట్టి లోపలికొచ్చాడు. అప్పుడు చూస్తే పెద్ద ఫైట్ జరుగుతోంది.
నీకేం కాలేదుగా?
ఎడిసన్ వచ్చి నన్ను కాపాడాడు.
నీకేం దెబ్బలు తగలేదుగా?
చూడమ్మా, నీ మీద ఎడిసన్ చేతులేం పడలేదుగా?
ఏమండి, మనందరినీ కాపాడాడు. ఈ కుర్రాడికి ఒక thanks అయినా చెప్పక్కర్లే. అది వదిలి చేయి పడిందా కాలు పడిందంటారే. చచ్చా, ఉత్త చాదస్తం.
చాలా thanks.
ఎందుకే thanks? వాడు మన ప్రాణం కాపాడలేదు, వాడి ప్రాణాలు కాపాడుకుంటున్నాడు. నేను ప్రాణంతో ఉంటే కదా వాడు ప్రాణంతో ఉండేది.
అయ్యో, that is my husband. ఒట్టి మొండిఘటం.
నేను మాత్రమే నా మొండి ఘటాన్ని? మన ఊరి రాజకీయ నాయకులు మొండి ఘటాలే. ఎలా ఉంది నాయకుల బుద్ధి? పిల్లనివ్వనందుకు హత్య చేసే వరకు వచ్చారు. దీనికంతా ఒకే సొల్యూషన్ ఏంటో తెలుసో? తొందరలోనే దీనికో మంచి వరుణ్ను చూసి పెళ్లి చేసి పంపించేయడమే. Then only all the problems will be solved. Correct sir, అన్ని సమస్యలు అప్పుడే తీరతాయి. అదే అందరికీ మంచిది.
అందరికీ మంచిది అందరికీ మంచిది అంటున్నారే, అందరికీ మంచిదని అందరూ అనుకోవాలండి. మీరు మా నాన్న అన్నంత మాత్రాన సరిపోదు.
అందరికీ మంచిదైతే అందరూ చెప్పాల్సిన అవసరం లేదు. విషయం మంచిదైనప్పుడు ఎవరైనా ఒకరు చెప్పినా కూడా చాలు.
చెప్పే విషయం మంచిదా కాదా అని నిర్ణయించుకోవడానికి ఏదైనా న్యాయమైన కారణం ఉండాలి.
కారణం న్యాయమైందా కాదా అని నిర్ణయించుకున్నాక జరగబోయే దానిపై ఆధారపడి ఉంటుంది.
నిర్ణయం తీసుకున్న తర్వాత జరగబోయేది ఏమిటనేది మీకు తెలుసా?
తెలుసు, తెలుసు కాబట్టే చెప్తున్నాను. లోకంలో ఎవ్వరూ ప్రేమించడం లేదా? పరిస్థితుల కారణంగా ఆ ప్రేమ ఓడిపోవడం లేదా? ఆ తర్వాత కన్నవాళ్ల సంతోషం కోసం వేరే ఎవరినో పెళ్లి చేసుకుని కలిసి జీవితం గడపడం లేదా?
ఏ లోకంలో ఎవరూ ప్రేమించడం లేదా? దాన్ని కాదనే పెద్దవాళ్ల మనసులు మార్చి పెళ్లి చేసుకోవడం లేదా? ఆ తర్వాత అందరూ సంతోషంగా ఉండడం లేదా?
నువ్వు మారవు, నేను మారను.
నేను మాత్రం మారను, కానీ మీరు మారే తీరాలి.
అది మాత్రం ఖచ్చితంగా జరగదు.
ఏది జరుగుతుందో లేదో అది మాత్రం తప్పకుండా జరుగుతుంది. మీరు ఆశపడినా, మా నాన్న ఆశపడినా, ఏ నేనే ఆశపడినా కూడా మాన మర్యాదలున్న ఎవరు నాతో జీవితాన్ని పంచుకోలేరండి.